Hello everyone, welcome back to my channel. Today special వచ్చేసి ఈజీ స్నాక్స్ రెసిపీ. ముందుగా 4 కొబ్బరి ముక్కలు తీసుకొని వాటిని ఇలా సన్నగా కట్ చేసుకొని తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. కొన్ని కొన్ని కొబ్బరి ముక్కలను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. అన్నీ ఒకటేసారి వేసినామనుకో మెత్తగా అవ్వదు. ఇప్పుడు ఇందులోకి కొన్ని పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. అందులో కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. వేసి మిక్సీ పట్టిన తర్వాత ఇందులోకి శనగపిండి వేస్తున్నానండి. నేను బియ్యం పిండి కూడా వేసి చేసుకోవచ్చు. ఇప్పుడు 4 టేబుల్ స్పూన్ల శనగపిండి ఇందులో యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక కప్పు సన్నగా తరిమిన ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు వేసి పిండిని బాగా కలుపుకొని ఇప్పుడు కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకొని రౌండ్గా ఇలా చేసుకొని ఒత్తుకోవాలండి. ఇప్పుడు ఒక్కొక్కటి ఇందులోకి యాడ్ చేసుకుందాం. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ పిల్లలకి మాత్రం చాలా హెల్దీ అండి. ఇలా గోల్డెన్ కలర్లోకి రాగానే ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు మిగతావి వేసుకుందాం. ఇలా మిగతా పిండి మొత్తము ఇలాగనే చేసేసుకోవాలండి. ఈజీ స్నాక్స్ రెడీ. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe. Bye.